అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ ప్రజావేదికలో డీఎస్సీ ఉచిత డీఎస్సీ మెటీరియల్ అందజేశారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేశారు. కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు సౌజన్యంతో ఉచిత కోచింగ్ సెంటర్లో శిక్షణ పొందిన అభ్యర్థులు టెట్లో మంచి మార్కులు సాధించారు. వారికి డీఎస్సీ మెటీరియల్ అందజేశారు. శిక్షణ పొందిన అభ్యర్థులు మాట్లాడుతూ శిక్షణతో పాటు మెటీరియల్ అందజేయడం సంతోషంగా ఉందన్నారు. అదే స్ఫూర్తితో కష్టపడి చదివి ఉపాధ్యాయ ఉద్యోగం సాధిస్తామన్నారు. ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నాడు అంటూ అభ్యర్థులు హర్షం వ్యక్తం చేశారు. అలాగే సురేంద్రబాబుకి ధన్యవాదాలు తెలిపారు.
ఆల్రెడీ ఒకటి పోయింది.
తెలుసా?
ఇది ఒకటే ఇంకా.
సార్, మాది కళ్యాణదుర్గం మండలం గోల గ్రామం. ఆ ఇక్కడ సురేంద్రబాబు సార్ గారు ఎన్నికల్లో గెలిచిన వెంటనే, ఆయన ఎన్నికలకు ముందు ఇచ్చిన తర్వాత, అంటే ఇక్కడ సందర్శిస్తున్నప్పుడు గమనించినప్పుడు ఇక్కడ యువత చాలా మంది నిరుద్యోగులుగా ఉన్నారు, వాళ్ళని ఉద్యోగులుగా మార్చాలనే ఉద్దేశంతో సార్ ఆ, గెలిచిన వెంటనే ఇక్కడ డిఎస్సి కోచింగ్ సెంటర్ స్టార్ట్ చేయడం వల్ల మాకు చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ మెటీరియల్ అందులోనూ మాకు మేము కోచింగ్ తీసుకుంటున్నప్పుడు మాకు మూడు నెలలు కూడా ఉచితంగా మధ్యాహ్న భోజనం కల్పించినారు సారు. దానికి ఎంతో మేము రుణపడి ఉంటాము. అదే విధంగా సార్ మాకు మెటీరియల్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ మెటీరియల్ మేము బయట కొనాలంటే మేము చాలా కష్టంగా ఉంటుంది, దాదాపు వేలల్లో ఉంటుంది ఆ మెటీరియల్. సార్ ఉచితంగా ఇచ్చినారు, దానికి ఎంతో రుణపడి ఉంటాం మేము. అదే విధంగా సార్ మాకు చేసిన ఇంత మంచికి మేము మంచి మార్క్స్ తెచ్చుకొని మంచిగా జాబ్ కొడతామని సార్కి మేము చెప్తున్నాము. సారు అంటే ఈ ఇలాంటి ఎమ్మెల్యే మాకు మా నియోజకవర్గానికి రావడం మేమందరూ చేసుకున్న పుణ్యమని మేము భావిస్తాము. ఎందుకంటే చాలా మంది బయట ఈ మెటీరియల్ సెట్ కొనాలంటే దాదాపు వేలల్లో అవుతుంది. ఆ దూరంలో అంత భారం పడుకోకుండా మేము కోచింగ్ రావడం కావచ్చు, మేము బయటికి వెళ్ళి ఆ ఖర్చులు అవన్నీ భరించలేక చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
సారు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినారు మాకు. సార్కి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా కృతజ్ఞతలు. నేను కోచింగ్ సెంటర్ అంటే ఏమో తెలియని స్థాయి నుంచి ఈ రోజు మెటీరియల్ తీసుకునే స్థాయికి నేను వచ్చినాను. అంటే రెండు వేల పదిహేడు నేను టీటీసీ అయిపోయినప్పటి నుంచి కోచింగ్ ఎలా ఉంటుందో తెలియదు. అంటే మా ఇంట్లో పరిస్థితుల వల్ల నేను కోచింగ్ పోలేకున్నాను. కానీ సార్ దయ వల్ల నేను కోచింగ్ రావడం, ఫ్రీ ఫుడ్ ప్రొవైడ్ చేయడము, ఆయన మంచి అవకాశాన్ని మాకు ఇవ్వడము చాలా ఆనందంగా ఉంది. రాష్ట్రంలోని ఎక్కడా చేయని ఇలాంటి పనులు మన కళ్యాణదుర్గంలో ప్రారంభించడం మాకు చాలా ఆనందంగా ఉంది. సార్ వల్ల ఇంకా ఎంతో మంది ఎన్నో మార్గాలు అంటే సార్ని చూసి నేర్చుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. సార్ స్టార్ట్ చేసిన డిఎస్సి మెగా డిఎస్సి కోచింగ్ తర్వాత ఇంకా ఇతర నియోజకవర్గాల్లో పెట్టడం అనేది సార్ ఒక మార్గదర్శకము. సార్కి ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటాము. మెటీరియల్స్ కొనలేని స్థితి నుంచి మాకు ఈయన ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఆయనకి ఎల్లప్పుడూ రుణపడి ఉంటాము. ఆయన వెన్నుండి మేము ముందుకు నడిపిస్తుంటామని కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. అందరికి అందరికీ నమస్కారం. నా పేరు శిల్ప, మోపుడు నుంచి వస్తున్నాను నేను. ఈ అమిలినేని సురేంద్రబాబు గారు ఉచిత కోచింగ్ ఇచ్చినారు మాకి. దానివల్ల నేను టెట్ లో క్వాలిఫై అవ్వడమే కాదు, మంచి మార్కులు తెచ్చుకున్నాను. వన్ ట్వంటీ వన్ తెచ్చుకున్నాను. దానికి కారణం వచ్చేసి ఈ ఉచిత మెగా డిఎస్సి కోచింగే తప్ప మరొకటి కానే కాదు. నాకు రాను పోను నాలుగు గంటల జర్నీ పడుతుంది మోపిడి నుంచి కళ్యాణదుర్గం రావడానికి. నేను ఆ నాలుగు గంటల సమయాన్ని వృధా చేసుకోకుండా బస్సులోనే చదివేదాన్ని. ఇంత చిన్న పాపను వదిలేసి మా అత్తగారి దగ్గర వస్తుంటే నాకు ఆ కోచింగ్ తీసుకోవడం వల్ల టెట్ లో మంచి మార్కులు వచ్చినాయి. అందరూ అంత టఫ్ వచ్చింది కదా పేపరు, నువ్వు ఎట్లా రాసినావు నువ్వు ఎట్లా రాసినావు అని అడిగేవాళ్ళు. దానికి నేను అమిలినేని సురేంద్ర బాబు గారు మంచి ఫ్యాకల్టీ తెప్పించి మాకు బాగా చెప్పించినారు, లేదంటే నాకు అన్ని మార్కులు వచ్చేవే కాదు అని చెప్పేసినాను. ఇప్పుడు అన్ని మార్కులు నా నా అన్ని మార్కులు అసలు పెళ్లి కాని వాళ్ళు కానీ అక్కడ అవనిగడ్డ పోయి రాసిన వాళ్ళకు కూడా మాకు తెలిసిన వాళ్ళకి ఎవరికి రాలేదు. దీనికి అంతా కారణం వచ్చేసి ఈ కోచింగ్ సెంటరే అని నేను గర్వంగా చెప్పుకుంటాను. ఈ సార్ అట్లాంటి వాళ్ళు అంటే డబ్బు అందరి దగ్గర అందరి దగ్గర ఉంటుంది కాదని లేను, కానీ పెట్టే గుణం మాత్రం కొంతమందికి ఉంటుంది. అట్లాంటి వాళ్ళలో ఒకరే అమిలినేని సురేంద్రబాబు సార్ గారని నేను ఖచ్చితంగా చెప్పగలను. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి చెప్పగలను. దానివల్లనే నాకు మంచి మార్క్స్ వచ్చాయి. డిఎస్సిలో జాబ్ కొట్టగలనని నమ్మకం కూడా ఏర్పడింది. ఇప్పుడు ఈ బుక్స్ కూడా నేను బాగా చదివేసి ఖచ్చితంగా నేను ఉద్యోగం తెచ్చుకొని తెచ్చుకొని తీరుతా అంతే. సార్కి బహుమతిగా ఇచ్చేస్తా. Thank you.